ఈరోజు స్టోరీ వచ్చేసి ఉడత ప్రాముఖ్యత. ఈ స్టోరీ ఏంటంటే, ఒకసారి ఒక సముద్రపు ఒడ్డున అందరు సోల్జర్స్ ప్లాన్ చేస్తూ ఉంటారనమాట. అక్కడ రాముడు కూడా ఉంటాడు. ఇప్పటికే ఐడియా వచ్చి ఉంటుంది ఏంది ఈ స్టోరీ అనేది. అక్కడ అందరు సోల్జర్స్ ఎవరో కాదు, మంకీస్ అనమాట. వీళ్ళందరినీ రాముడు చెప్తా ఉంటాడు అనమాట, మీరు ఈ పని చేయండి, మీరు ఈ పని చేయండి అని. అప్పుడు అక్కడ అందరు హనుమంతుడు కూడా ఉంటాడు, అలాగే మంకీస్ ఉంటాయి కొన్ని. ఇలాగ అందరు ప్లాన్ చేస్తా పెద్ద పెద్ద రాళ్ళు, కొంతమంది చెట్లు ఇలా తీసుకొని వస్తూ ఉంటారు అనమాట. ఆ రాళ్ళ మీద రామ్ అని రాసి సముద్రంలో వేస్తే అవి తేలుతాయి అనమాట. ఎందుకు తేలుతాయంటే అక్కడ రాముడు ఉన్నాడు కాబట్టి రాముడి పవర్ అనమాట. అలాగా తేలినాక వంతెన కడతా ఉంటారు. అలా హనుమంతుడు కూడా, హనుమంతుడు పెద్ద పెద్ద రాళ్ళు, పెద్ద పెద్ద కొండలు తెచ్చి సముద్రంలో వేస్తూ ఉంటాడు. ఇలాగ వేస్తూ ఉన్నప్పుడు ఒక చిన్న ఉడత పాపం అది కూడా సేవ చేయాలి అని ఆలోచనతో పాపం చిన్న చిన్న రాళ్ళు, కొంచెం కొంచెం ఇసుక తీసుకొని వస్తూ ఉంటుంది అనమాట. అప్పుడు హనుమంతుడు చూస్తాడు. చూసి, ఏ పక్క జరుగు, పక్క జరుగు, నా కాలు కింద పడితే చచ్చిపోతావు, నువ్వేం చేస్తావు కొంచెం కొంచెం ఇసుకతో రాళ్ళతోటి ఏం జరుగుతుంది అని హనుమంతుడు అంటాడనమాట. అంటే ఈ విషయం దూరం నుంచి రాముడు గమనిస్తాడు. గమనించి హనుమంతుడిని ఉడతను పిలిచి చెప్తాడనమాట. హనుమాన్, నువ్వు చేసిన పని ఉడత చేసే పని సేము అంటాడనమాట. అప్పుడు హనుమాన్ అంటాడు, అలా ఎలా అవుతుంది, నేను చేసే పని ఉడత చేసే పని అంటే ఎవరికి శక్తి తగ్గట్టు వాళ్ళు చేస్తారనమాట. అంటే చేసే పనిలో చూడాలి కానీ మనము పెద్ద పనా చిన్న పని కాదు. మనం ఎంత స్వచ్ఛమైన మనసుతోటి, మనం భక్తితోటి, ప్రేమతోటి మనము భగవంతునికి సేవ చేస్తామో దానిని భగవంతుడు స్వీకరిస్తాడు. ఈ స్టోరీ నచ్చిందా అండి? నచ్చితే మీరు వినండి, అలాగే మీ పిల్లలకు కంపల్సరీ చెప్పండి. Please like, share, subscribe. Hare Krishna.